Hello friends, welcome back to my channel. ఎలా ఉన్నారంతా? నేనైతే చాలా బాగున్నాను. మీరు ఎలా ఉన్నారనేది నాకు కమెంట్ సెక్షన్లో కమెంట్ చేసి చెప్పండి. ఈ వీడియోలో నేను ఫోటోషూట్కి వెళ్ళేటప్పుడు నా మేకప్ వ్యానిటీ బ్యాగ్ని ఎలాగా సెట్ చేసుకుంటాను అనేది మీకు చూపించబోతున్నాను. సో మేకప్ వ్యానిటీని తీసుకెళ్ళడం, that too particularly for photoshoots అనేది చాలా చాలా డిఫికల్ట్ అనమాట. ఎందుకంటే బ్రైడల్ ఆర్డర్స్ అప్పుడు it is bit easy, ఎందుకంటే ఒక దగ్గరికే పట్టుకొని వెళ్తాము, అక్కడే అన్నీ ఓపెన్ చేసుకుంటాం, చేసేస్తాం, అయిపోతుంది. But when it comes to photoshoot different different లొకేషన్స్కి తిరగాల్సి వస్తుంది. ప్రాపర్ అక్కడ మనకి టేబుల్స్ అలాగే ఏమీ ఉండవు. సో అలాంటప్పుడు మనము ఎలాగ మనం సెట్ చేసుకోవాలి, సింపుల్గా వ్యానిటీని ఎలా సెట్ చేసుకొని మనం పట్టుకెళ్ళాలి అనేది నేను మీకు చూపిస్తాను అనమాట ఈ వీడియోలో. నా ఛానల్ని ఫస్ట్ టైం చూసినట్లయితే కనుక ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ పక్కనే ఉన్న బెల్ బటన్ని క్లిక్ చేయండి. సో that నేను వీడియో పెట్టిన ప్రతిసారి కూడా మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది అండ్ మీరు ఏ వీడియోని కూడా మిస్ అవ్వకుండా చూడొచ్చు. మన ఛానల్లో skin care, hair care, makeup related videos అనేవి ఉంటాయన్నమాట. సో ఇవి ఎవరికైతే యూజ్ అవుతాయి అనుకుంటారో వారికి కూడా షేర్ చేయండి. సో నేను లిస్ట్ ఆఫ్ ఐటమ్స్ అయితే ప్రిపేర్ చేసుకుంటాను. సో ఫస్ట్ లిస్ట్ రాసేసుకుంటాను అనమాట. క్లయింట్ ఆల్రెడీ నాకు తెలిసిన క్లయింట్ అయితే కనుక వాళ్ళకి ఏ షేడ్ ఫౌండేషన్ పడుతుంది, ఏ షేడ్ బ్లష్ ఇలా ఏంటి ఏంటి అవుతుంది అనేది కూడా టోటల్ అంతా నేను ముందే నోట్ చేసుకొని ఉంచుకొని then I will start packing అనమాట. సో ఇక్కడ కూడా నేను అలాగే ముందు అంతా ప్యాక్ చేసుకుంటున్నాను. ప్యాక్ చేసుకున్న తర్వాత ఏం కావాలి లిస్ట్ రాసుకున్నాను. లిస్ట్ రాసుకున్న తర్వాత అప్పుడు ఏం కావాలి ఏంటి అనేది ప్యాక్ చేస్తాను అనమాట. సో ఇప్పుడు లిస్ట్ అంతా అవుతుంది. లిస్ట్ రాసిన తర్వాత ఒక్కొక్కటి తీసి ముందు బయట పెట్టుకుంటాను, తర్వాత అన్నిటినీ ప్యాక్ చేస్తాను. లిస్ట్లో రాసుకున్న ఐటమ్స్ అన్నిటినీ గ్యాదర్ చేసుకున్న తర్వాత అగైన్ నేను అన్నీ ఒకసారి క్రాస్ చెక్ చేసుకుంటాను, పెట్టానా లేదా ఏంటి అనేది. సో అన్నీ పెట్టుకున్నాను అని చెప్పి కన్ఫర్మ్ అయిన తర్వాత then I will start packing అనమాట. సో ప్యాకింగ్ ఎలా ఉండాలంటే it should be smart. So place కొంచెం తగ్గించుకునేలాగా పెట్టుకోవడం బెటర్. ప్లేస్ అండ్ వెయిట్ రెండు కూడా తగ్గించుకొని పెట్టుకోవాలన్నమాట. సో అలాగా ఎప్పుడైతే మనం కొంచెం కంపాటబుల్గా పెట్టుకుంటామో, కొంచెం తగ్గించి ఈజీగా క్యారీ చేసుకోవడం అవుతుంది, సింపుల్గా మనము అక్కడ తీసి మనం వర్క్ చేసుకోగలుగుతాం అనమాట. సో నేను ఈ వ్యానిటీ సెటప్ నేను రాసుకునేటప్పుడు కూడా ఎలా రాస్తానంటే, సో మేకప్ స్టార్ట్ చేసేటప్పుడు మనం ఎలాగ స్టార్ట్ చేస్తాము, సో ఆ రకంగానే మనము స్టార్ట్ చేసుకుంటాం అనమాట. లైక్ క్లెన్జర్, టోనర్, మాయిశ్చరైజర్ అలాగ ప్రతిదీ కూడా నోట్ చేసుకొని పెట్టుకుంటాం. అలా చేసుకుంటే సింపుల్గా అయిపోతుంది అనమాట. అదే మీరు మనసుకు తట్టింది, అప్పటికి తోచింది కానీ అలా వరుసగా పెట్టుకుంటే ఒక 4 ప్రొడక్ట్స్ వదిలేస్తారు. మనకి లుక్ అనేది ఇన్కంప్లీట్ అయిపోతుంది. అప్పటికప్పుడు మీరు వేరే ఏ ప్రోడక్ట్ని పెట్టి మీరు మేనేజ్ చెయ్యలేరు కూడా. కాబట్టి మనము ప్రోడక్ట్స్ లిస్ట్ రాసుకునేటప్పుడు చాలా చాలా కేర్ఫుల్గా ఉండి జాగ్రత్తగా ప్రతీదీ కూడా క్లియర్గా రాసుకోవాలి. సో ఇది నా వ్యానిటీ బ్యాగ్, నా ఫస్ట్ వ్యానిటీ బ్యాగ్ అనమాట ఇది. సో ఈ వ్యానిటీ బ్యాగ్ని చాలా రోజుల తర్వాత మళ్ళీ నేను ఓపెన్ చేస్తున్నాను. సో షూట్కు పట్టుకెళ్దామని చెప్పి.
సో వ్యానిటీని సెట్ చేసుకునేటప్పుడు నేను లిస్ట్ రాసుకుంటాను మ్యాక్సిమం టైమ్స్. సో ఆ లిస్ట్ని నేను పెట్టేసుకొని చేసేసుకుంటాను అనమాట ఆర్డర్ వైజ్గా. అయితే క్లయింట్ ఆల్రెడీ మనకు తెలిసిన వాళ్ళైతే కనుక మనం ప్రొడక్ట్స్ తక్కువ పట్టుకెళ్తే సరిపోతుంది, అంటే వాళ్ళకి తగ్గట్టుగా. If in the case client మీకు తెలియదు అనుకుంటే కనుక ఖచ్చితంగా కొంచెం మిక్స్డ్గా పట్టుకెళ్ళాలన్నమాట. స్కిన్ టైప్ రెండు రకాల స్కిన్ టైప్స్కి పట్టుకెళ్ళాలి, స్కిన్ టోన్స్ కొంచెం ఎక్కువ ఉండేలాగా చూసుకోవాలి. సో నేను ఆర్డర్ వైజ్గా స్టార్ట్ చేసుకుంటూ వస్తాను ఎప్పుడు కూడా. ఫర్ ఎగ్జాంపుల్ లైక్ ఎక్కడి నుంచి మనం మేకప్ స్టార్ట్ చేస్తామో అక్కడి నుంచి అన్నట్లుగా అనమాట. సో ఫస్ట్ వచ్చేసరికి cleansing. So for cleansing we use face wash. So అక్కడ మనం ఏమి క్లెన్జింగ్ అది చేయడానికి వాటికి స్కోప్ ఏమీ ఉండదు, వెట్ వైప్స్ కూడా యూస్ చేసుకోవచ్చు. ఇది వచ్చేసరికి మేకప్ రిమూవర్. సో ఫస్ట్ ఇది నేను పెట్టేస్తున్నాను. తర్వాత వచ్చేసరికి క్లెన్జింగ్ తర్వాత what we use moisturize toner. So for toning నేను ఇక్కడికి వచ్చేసరికి ప్లమ్ టోనర్ యూస్ చేస్తున్నాను. As I know the client skin type, she having a dry skin, normal to dry అనమాట. అండ్ ఇది వచ్చేసరికి PAC moisturiser Aqua Blast. So CTM వరకు ఇక్కడ పెట్టినట్లు. తర్వాత వచ్చేసరికి ప్రైమర్. ప్రైమర్ is from Kryolan అనమాట. ఈ ప్రైమర్ ఏంటి అంటే మాయిశ్చరైజర్ లాగా యూజ్ అవుతుంది and at the same time primer లాగా యూజ్ అవుతుంది. చాలా బాగుంటుంది అనమాట, మంచి రేడియంట్గా అనిపిస్తుంది స్కిన్ అంతా కూడా. One of my favourite primer అని నేను చెప్తాను. ఈవెన్ ఆయిలీ స్కిన్ వాళ్ళు కూడా దీన్ని యూజ్ చేసుకోవచ్చు, డ్రై స్కిన్ వాళ్ళు యూజ్ చేసుకోవచ్చు. ఇది యాక్చువల్లీ ఏంటి అంటే క్రైలన్ అల్ట్రా అండర్ బేస్ అనమాట. ఇది 1700 రూపీస్లో వస్తుంది. సో లింక్ అడగకండి, జస్ట్ చెక్ చేసుకోండి. అది Kryolan ultra under base. So చాలా క్లియర్గా నేను చెప్తున్నప్పుడు you can try, okay. Next వచ్చేసరికి ఇది కూడా ఒక ప్రైమర్, పిఏసి ఆక్వా గ్రిప్ అనమాట. సో ఇది నేను మేకప్ వచ్చేసరికి ఫోటోషూట్. సో ఫోటోషూట్లో ఏంటంటే మనము ఒక దగ్గర నీడ పట్టున ఉండి చేసే షూట్ కాదు కదా, కొంచెం ఎండలో వాటిలో ఉంటారు. సో మనం వేసే మేకప్ కొంచెం టాకీగా ఉండాలి, చెదరకుండా ఉండాలి అనుకుంటే కనుక ఈ టైప్ ఆఫ్ గ్రిప్పింగ్ ప్రైమర్ని యూస్ చేసుకోవడం బెటర్ అనమాట. అండ్ అదేవిధంగా మీన్ వైల్ మనం మేకప్ మీన్ వైల్ యూస్ చేసుకోవడానికి ఇది సెట్టింగ్ స్ప్రే, ELF brand నుంచి బాగానే ఉంటుంది. తర్వాత వచ్చేసరికి the main thing foundation. So foundation is from Estee Lauder. Estee Lauder foundation ఇది బాగుంటుంది. So I'm using this. And తర్వాత వచ్చేసరికి దీన్ని సెట్ చేసుకోవటం కోసం లూజ్ పౌడర్ అనమాట. So loose powder is from Kay Beauty banana powder.
షేడ్ వచ్చేసరికి ఇందు మీద ఏం లేదు, banana powder light shade. And ఇది వచ్చేసరికి Nykaa corrector and concealer palette. Again it is one of the best product in budget. And తర్వాత స్విస్ బ్యూటీ నుంచి eye shadow palette 150 to 200 rupees మధ్యలో పడుతుంది మీకు. ఈ ప్రోడక్ట్స్ మ్యాక్సిమమ్ మనకి మింత్రాలో, ఫ్లిప్కార్ట్లో అవైలబుల్ ఉంటే కనుక వాటి తాలూకా ప్రోడక్ట్స్ని నేను ట్యాగ్ చేస్తాను. So please go through those products. Original products నేను ట్యాగ్ చేస్తానులేండి, ప్రాబ్లం ఏం లేదు. మీరు పర్చేస్ చేసుకోవాలనుకుంటే చేసుకోవచ్చు అనమాట. సో ఈ ఐబ్రో ప్యాలెట్ కూడా బాగుంటుంది, ఐబ్రో ఫిల్ చేయడానికి మంచిగా అనిపిస్తుంది అనమాట. తర్వాత వచ్చేసరికి ఇది హుడా బ్యూటీ నుంచి nude palette, eye shadow palette. చాలా చాలా బాగుంటుంది ఈ ప్యాలెట్ కూడా. సో ఏంటి అంటే రేపు షూట్ అవుట్డోర్లో కాబట్టి కొంచెం వామ్ బేస్ కలర్స్ని మనం యూస్ చేసుకుంటే సరిపోతుంది. ఓ పెద్ద ప్యాలెట్స్ పట్టుకొని వెళ్ళాల్సిన అవసరం లేదు, లిటిల్ మేకప్పే ఉంటుంది కాబట్టి మనకి పెద్ద ఇబ్బంది లేదనమాట. తర్వాత వచ్చేసరికి fixer. So fixer is again from Kryolan derma fixer అనమాట. డెర్మాతో మనకి బెనిఫిట్ ఏంటి అంటే డెర్మా పౌడర్స్ కానీ డెర్మా ఫిక్సర్స్ కానీ లాంగ్ లాస్టింగ్ ఉంటాయి అన్నమాట. ఫేస్ మీద అవి చాలా ట్యాకీగా అంటుకుపోయి ఉండిపోతాయి. But we have to do the skin preparation very properly. So proper skin preparation చేయకుండా మనము చేద్దాము అనుకుంటే మాత్రం <laughs> మీరు చాలా ఇబ్బంది పడిపోతారు. ఇవి వాటర్ ప్రూఫ్ ప్రొడక్ట్స్ అనమాట. డెర్మాలోని ఫౌండేషన్, ఫిక్సర్, పౌడర్ యూస్ చేస్తే మీకు మేకప్ అనేది వాటర్ ప్రూఫ్ అయిపోతుంది, చాలా చాలా బాగుంటుంది. అండ్ తర్వాత వచ్చేసరికి ఎస్టీ లాడర్ నుండే కాంపాక్ట్ పౌడర్. సో మార్నింగ్ మనం బేస్ వేసేస్తాము, ఈవినింగ్ వరకు మనము అలా మేకప్ చేసుకుంటూ కూర్చోం. We have to do touch up అనమాట. సో టచ్ అప్ చేసేటప్పుడు ఏంటి అంటే మనం compact powder, blush, powder, contour ఇలాంటివి యూస్ చేస్తాం. సో అవి సరిపోతాయి. ఎందుకంటే ఎక్కువ చేసినా కూడా అక్కడ మనకి అంత స్కోప్ ఉండదు, టైం ఉండదు. సో మనము తగ్గించే చేసుకోవాల్సి ఉంటుంది. సో ఇది వచ్చేసరికి powder blush which is from Kay Beauty. చాలా బాగుంటుంది షేడ్. ఓకే, మ్యాక్సిమం స్కిన్ టోన్స్కి సూట్ అయిపోతుంది, except dark skin tone. Maximum skin టోన్స్కి suit అయిపోతుంది. అండ్ ఇది వచ్చేసరికి రెవల్యూషన్ ప్యాలెట్, హైలైటర్ ప్యాలెట్, బాగుంటుంది.
నెక్స్ట్ వచ్చేసరికి స్విస్ బ్యూటీ నుంచి లైనర్. ప్రోడక్ట్స్ని పెట్టేసాము. ఇప్పుడు వచ్చేసరికి lip liners. So lip liners తర్వాత మనకి లిప్ ప్యాలెట్ అనమాట. So lip palette, lip liners, kajal, mascara and lip balm. So మీకు ప్రోడక్ట్ బ్రాండ్స్ చెప్పాలి కదా. సో లిప్ ప్యాలెట్ వచ్చేసరికి స్విస్ బ్యూటీ ప్యాలెట్టే. ఎప్పుడైనా కూడా క్లయింట్ని బట్టి, వాళ్ళ రిక్వైర్మెంట్స్, వాళ్ళ బడ్జెట్ని బట్టే మనం ప్రోడక్ట్స్ని కూడా చూస్ చేసుకోవాలి. సో మీరు మీ క్లయింట్ని బట్టి మీరు చూస్ చేసుకోవాలన్నమాట. సో ఇది మస్కరా వచ్చేసరికి ఫేసెస్ కెనడా నుంచి మ్యాగ్నెటైజ్, బాగుంటుంది, మంచి వాల్యూమ్నెస్గా కనిపిస్తాయి ల్యాషెస్. ఇది వచ్చేసరికి లామెల్ బ్రాండ్ నుంచి లిప్ బామ్ అనమాట. అంటే లిప్ ఆయిల్, ప్లంపింగ్ ఆయిల్, కానీ ఏం ప్లంప్ అవ్వట్లేదు, కానీ అట్లీస్ట్ హైడ్రేషన్కి అయితే చాలా చాలా బాగుంది. తక్కువ బడ్జెట్లోని మంచి ప్రోడక్ట్ అనమాట ఇది. అండ్ వచ్చేసరికి ఇవి స్విస్ బ్యూటీ బ్రాండ్ నుంచి లిప్ లైనర్స్, చాలా క్రీమీ టెక్స్చర్తో ఉంటాయి, కన్సిస్టెన్సీ చాలా బాగుంటుంది చూడండి. సో ఇవేంటి అంటే మనం లైన్ డ్రా చేయనీకి వాటికి బాగుంటుంది అనమాట. సో అందుకని నేను ఇవి యూస్ చేస్తాను. అండ్ ఇది వచ్చేసరికి kajal, which is from Faces Canada. And వాటిని షార్ప్ చేసుకోవడానికి షార్ప్నర్ కూడా మనకి కావాలి, ఖచ్చితంగా పెట్టుకోవాలన్నమాట. అండ్ ఇది వచ్చేసరికి రీకోడ్ నుంచి cheek tint, cheek lip tint and cheek tint అనమాట. సో మనము క్రీమ్ బ్లష్ యూస్ చేయాలి అనుకుంటే దీన్ని యూస్ చేసుకోవచ్చు, చాలా చాలా బాగుంటుంది. చూసారు కదా టింట్ ఎంత మంచిగా వస్తుందో, చాలా చాలా బాగా వస్తుంది అనమాట. ఓకే, నెక్స్ట్ వచ్చేసరికి మనము ఫింగర్ పఫ్స్ తీసుకోవాలి, కాటన్ టిష్యూస్. సో మనం ఏదైనా వైప్ చేయాలి అనుకున్న వాటన్నిటికీ కూడా కాటన్ టిష్యూస్ బాగా యూస్ అవుతాయి అన్నమాట. సో కాటన్ టిష్యూస్ తీసుకోవాలి. అండ్ అలాగే కాటన్ ప్యాడ్స్, ఇవి కూడా చాలా చాలా ఇంపార్టెంట్. సో నేను ఆలోచిస్తున్నాను బ్రషెస్ సెపరేట్గా పట్టుకెళ్దామా లేకపోతే ఇందులోనే ఎక్కడైనా మేనేజ్ చేద్దామా అని చెప్పేసి అని. Let's see ఎంతవరకు అవుతుంది, ఎందుకంటే అన్ని బ్రషెస్ రిక్వైర్మెంట్ అయితే ఉండదు, తక్కువ బ్రషెసే నీడ్ ఉంటుంది కాబట్టి ఏ బ్రషెస్ కావాలో ఆ బ్రషెస్ పట్టుకెళ్తే సరిపోతుంది అనేది నా ఫీలింగ్.
అండ్ ఇక్కడికి ఫేస్ ప్రోడక్ట్స్ అన్నీ మ్యాక్సిమం కంప్లీట్ అయిపోయినట్లే. సో నేను టిక్ చేసుకుంటా అనమాట ప్రోడక్ట్స్ ఏమేమి పట్టుకెళ్తున్నాను ఏంటి అనేది. So Estee Lauder foundation, compact, blush, contour, Kryolan primer, PSC primer, Kryolan fixer, Kay Beauty loose powder, lip palette, tissues, cotton tissues, cotton pads, compact, eyebrow powder, cotton pads, lip palette, eye shadow palette, lip pencils, ఇవన్నీ కూడా నేను అది సెట్ కింద అనుకుంటాను. సో దాని ప్రకారమే అవి కూడా తీసేసుకున్నాను అనమాట. అండ్ నాకు ఎప్పుడూ అలవాటు కొంచెం డబ్బులు ఎప్పుడూ ఉంచుతానమాట, అంటే అదొక సెంటిమెంట్ నాకు. ఇప్పుడు few more products which are for hair. So హెయిర్కి ఓసిస్ నుంచి డస్ట్ it తీసుకుంటున్నాను అండ్ ఒక టాపిక్ పౌడర్ కూడా పెట్టుకుంటున్నాను, ఎందుకంటే క్లయింట్ కొంచెం బాల్డ్ ప్యాచెస్ అనేవి ఉన్నాయన్నమాట. సో వాటిని కవరప్ చేయాలి మనం. సో కవరప్ చేయడం కోసం we are using this. తర్వాత వచ్చేసరికి మనము టాఫ్ట్ స్ప్రే యూస్ చేస్తున్నాం. అయితే ఈ టాఫ్ట్ స్ప్రే మనకి చూడండి బ్లూ కలర్ స్ప్రే 5+ హోల్డ్ ఉంటుంది చూడండి, అలాంటి స్ప్రేస్ మనం యూస్ చేయకూడదు. ఇక్కడ ఏంటి అంటే కన్సిస్టెంట్గా ఒకటే హెయిర్ స్టైల్ వేసి మనం వదిలేయం కదా, మనం రకరకాల హెయిర్ స్టైల్స్ వేస్తాం కదా. సో అన్నిటికీ సెట్ అవ్వాలి అంటే క్లాసిక్ టాఫ్ట్లోనే క్లాసిక్ అని ఉంటుంది, అది సరిపోతుంది. అండ్ ఇది వచ్చేసరికి shine spray which we need. And again ఇవి వచ్చేసరికి combs. So teasing brush, tail comb, fork comb పెట్టుకోవాలి. నెక్స్ట్ వచ్చేసరికి ఇవి శారీ పిన్స్ అనమాట. సో ఇన్ని పిన్స్ మనకి పడతాయా లేదా, కొంచెం తగ్గించి చిన్న బాక్స్ ఏమైనా ఉంటే చూసుకొని అలా కూడా పెట్టుకోవచ్చు. అండ్ ఇదొక పిన్స్ బాక్స్. సో ఇంత పిన్స్ బాక్స్ కూడా పట్టుకెళ్ళడం అవసరం అనుకుంటే పట్టుకెళ్ళొచ్చు, లేదంటే కొన్ని విడిగా తీసుకొని కూడా పట్టుకెళ్ళొచ్చు అనమాట. సో నేనైతే విడిగా ఒక బాక్స్లో వేసుకొని పట్టుకెళ్తాను. సో ఎలా చేస్తాను అనేది చూద్దురు. అండ్ ఒక సిజర్ కూడా ఎప్పుడు ఉంచుకోవాలి మీ వ్యానిటీలో. ఇవి వచ్చేసరికి section clips which are again very very important. So ఇప్పుడు ఇవి నేను ఎలాగ సెట్ చేసుకుంటాను ఏంటి అనేది I will show you.
సో పౌడర్ కాంటోర్ కూడా ఇది ఎన్వైబే నుంచి అనమాట. సో దీన్ని పెట్టడం మర్చిపోయాం మనం. ఇప్పుడు ఇలాంటి పౌచెస్ రెండు తీసుకున్నాను. <laughs> ఇది ఎస్టీ లాడర్ అనమాట పౌచ్. ఎస్టీ లాడర్ ప్రోడక్ట్స్ తీసుకున్నప్పుడు మనకి ఇచ్చారు దీన్ని. లైక్ ప్రోడక్ట్స్ మనం ఏం కొనుక్కున్నా ఏం చేసినా లైక్ ఇలాంటి పౌచెస్ దగ్గర కొంచెం కక్కుర్తుంటా ఉంటుంది అనమాట, వస్తే బాగుండు అన్నట్లు. బట్ వచ్చినాక లిటరల్లీ మనం అంత యూస్ కూడా చెయ్యము. But however we like to have. So ఇక్కడ ఇందులో నేను ఏం చేస్తానంటే, so sari pins, U pins, slides అంటే బాబ్ పిన్స్ మూడింటిని కూడా ఇందులోని కట్టలు కట్టలుగా కట్టేసి వేసేస్తా అనమాట. సో అప్పుడు it is very simple for me to use and ఇంత పెద్ద బాక్స్ పట్టుకొని వెళ్ళే పని అయితే ఉండదు. సో ఈ పిన్స్ సో ఇలా అయినా మనం పెట్టుకోవచ్చు, లేదు అనుకుంటే కనుక జిప్ బ్యాగ్స్ ఉంటాయి, జిప్ బ్యాగ్స్లోనైనా పెట్టి పెట్టుకోవచ్చు. సో ఇలాంటి జిప్ బ్యాగ్స్ తీసుకోండి, ఈ జిప్ బ్యాగ్స్లో మనం వేసుకుంటే సరిపోతుంది అనమాట. సో ఫస్ట్ వచ్చేసరికి చిన్న బాబ్ పిన్స్ వేసుకోవచ్చు. సో ఏంటంటే వ్యానిటీని తక్కువ స్పేస్లోని క్రియేట్ చేసుకోవటం కోసం మనం ఇది చేస్తున్నాము. నార్మల్గా అయితే ఇలా చేసుకోవడమే కొంచెం ఇబ్బందికరమైన పని. రీజన్ ఏంటంటే మనకి ఇప్పుడు చూడండి, ఓపెన్ చేసి ఇలాగా ఉన్నదనుకోండి, మనకి ఏది కావాల్సి తీసుకోవడం చాలా సింపుల్ అనమాట. When it comes to using like this bit difficult. So ఒక రెండు సైజెస్ you pins, ఒక రెండు సైజెస్ బాబ్ పిన్స్ నేను పట్టుకెళ్తున్నాను. సో ఎక్కువ ఎక్కువ అయితే పట్టుకెళ్ళట్లేదు, few are enough actually. So ఎన్ని కావాలో అన్నీ మాత్రమే పట్టుకెళ్తున్నాను అనమాట.
So these are bands, these are also useful. Sorry. So ఇవి కూడా సరిపోతాయి. ఎన్ని అవసరమో అన్నీ తీసుకుంటే చాలు. ఎక్కువ ఎక్కువ పెట్టేసి మళ్ళీ వాటిని ఇందులోకి అందులోకి మార్చడం అంటే again it is bit difficult. So ఎప్పుడైనా కూడా సింపుల్గా మనకి పని అయిపోవాలి, పని ఎక్కువ అవ్వకుండా చూసుకోవాలి. సో ఇందులో మనము స్లైడ్స్ ఇవన్నీ కూడా మనం పిన్ చేసుకున్న, I mean pack చేసుకున్నవన్నీ కూడా మనం వరుసగా పెట్టేసుకుందాము. ఇందులో గాలది ఏమీ లేకుండా చూసుకోండి, మళ్ళీ అగైన్ ఇలాగ పఫీగా కనిపిస్తుంది. సో ఇలా చుట్టేసుకున్నాక ఇక్కడ జిప్ బ్యాగ్ని లాక్ చేస్తే సరిపోతుంది అనమాట. సో ఇవి పెట్టేసాం కదా, ఏవైతే ఈ శారీ పిన్స్ ఉన్నాయో ఇవి కూడా పెట్టేద్దాం అనుకుంటున్నాను నేను. ఒక పని చేయొచ్చు, వీటిని డైరెక్ట్గా మనం పెట్టేద్దామా, వద్దులేండి. We can use one more zip bag. So వేసేసాను పిన్స్ కూడా. చూసారా, చక్కగా అన్నీ కలిపి ఒక దాంట్లోకి వెళ్ళిపోయి, ఈ పౌచ్ని నేను కావాలనుకుంటే ఇలా లోపలికి కూడా నేను ఫిట్ చేసేసుకోవచ్చు. And this is beauty blender, spatula and plate. Mixing plate is also very very important, చాలా చాలా ఇంపార్టెంట్. స్పాట్యులా ఇందులో పెట్టుకుందాం. అండ్ ఇప్పుడు ఈ క్లియర్ పౌచ్ ఉంది చూసారు, ఇందులో మనకి ఎన్ని బ్రషెస్ కావాల్సి అన్ని బ్రషెస్ చక్కగా పెట్టుకుని ఇక్కడ పెట్టేసుకుంటే వ్యానిటీ is done అనమాట. సో ఇప్పుడు బ్రషెస్ మనకి ఏమేమి కావాలన్నా చూసుకుందాం. సో ఎక్కువ మన దగ్గర ఇన్ని బ్రషెస్ ఉన్నాయి కదా అని ఇన్ని బ్రషెస్ పట్టుకెళ్ళే పని లేదు. ఏ బ్రషెస్ కావాలి అంటే like the one is foundation blending brush. So kabuki brush కానీ బ్లెండింగ్ బ్రష్ కానీ తీసుకోవచ్చు. I'm taking this blending brush only.
సో తర్వాత వచ్చేసరికి powder application brush, blush brush. తర్వాత వచ్చేసరికి ఇది ఫ్లఫీ బ్రష్ అనమాట, స్మాల్ ఫ్లఫీ బ్రష్. ఇది హైలైటర్ అప్లై చేయడానికి బాగుంటుంది. అండ్ ఇది వచ్చేసరికి కాంటూర్ అప్లై చేయడానికి బాగుంటుంది. తర్వాత వచ్చేసరికి లైనర్ బ్రష్ ఒకటి తీసుకోవాలి. Just a moment. So brushes వచ్చేసరికి foundation blending brush, powder brush, blush brush, powder contour brush and highlighter brush. ఇవి కొంచెం పెద్ద ఫ్లఫీ బ్రషెస్. అండ్ వీటి తర్వాత వచ్చేసరికి మనకి మేజర్గా కావాల్సినవి eye shadow blending brush, eyebrow brush ఒకటి కావాలి. Let's check. So this is the eyebrow brush. తర్వాత వచ్చేసరికి lip applicator, lip colour applicator brush అనమాట. మ్యాక్సిమం ఈ బ్రషెస్ సరిపోతాయి. ఎక్స్ట్రా కావాలి అనుకుంటే కనుక కన్సీలర్ బ్లెండింగ్ బ్రష్ ఒకటి పట్టుకెళ్తాం. బట్ ఇక్కడ నేనైతే కన్సీలర్ అలాంటిది ఇది చెయ్యను. ఏమైనా ఉన్నా కూడా we can manage with the blender అనమాట. సో మ్యాక్సిమం ఇవి సరిపోతాయి. సో ఈ బ్రషెస్ని నేను చక్కగా పౌచ్లో పెట్టేసుకుంటున్నాను. Mostly these are enough. So ఈ బ్రషెస్ని పెట్టుకునేటప్పుడు కొన్ని బ్రషెస్ అటు కొన్ని బ్రషెస్ ఇటు పెట్టుకుంటే బ్రిసిల్స్ పాడవు అనమాట, అన్నీ కలిపి ఒక్క వైపు పెట్టుకునే కన్నా కూడా. So all set for the vanity, మొత్తం సెట్ అయిపోయింది. జస్ట్ ఇంకా క్లోజ్ చేసి మనము మేకప్కి వెళ్ళిపోవచ్చు. సో ఇక్కడ మీరు స్ట్రైట్నర్ అది ఇంకా if in the case మీరు ఏమైనా కావాలనుకుంటే you can put straightener, curling rod కానీ అలాంటివి ఏమైనా పెట్టుకోవచ్చు. సో నేను స్ట్రైట్నర్తోనే కర్ల్స్ కూడా చేసేస్తాను. క్రింపింగ్ ఇంటి దగ్గర చేసేసి వెళ్ళిపోతాం కాబట్టి. సో ఇది సరిపోతుంది. This is the vanity bag, my complete vanity అనమాట. హోప్ మీకు ఈ వీడియో నచ్చింది అని చెప్పేసి అని అనుకుంటున్నా. సో చాలా కష్టపడి వీడియో చేశాను, మీకు ఈ వీడియో నచ్చిందనే అనుకుంటున్నాను. సో నచ్చితే కనుక ఖచ్చితంగా లైక్ చేయండి అండ్ షేర్ చేయండి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి. మన ఛానల్లో చాలా మంచి వీడియోస్ అయితే ఉన్నాయి అండ్ ఖచ్చితంగా మీకు ఇన్ఫర్మేషన్ మంచిగా ఇచ్చేలాంటి వీడియోసే ఇంకా ఫర్దర్గా కూడా చేస్తాను కనుక ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ మీకు నా ఛానల్లోని ఫర్దర్గా ఎలాంటి వీడియోస్ కావాలి అనుకుంటున్నారో కమెంట్లో చెప్పండి కంపల్సరీగా. అండ్ మీకు ఈ వీడియో ఎలా అనిపించింది అనేది కూడా కమెంట్ సెక్షన్లోని కమెంట్ చేసి చెప్పండి. అండ్ ఇంకా ఫర్దర్గా ఎలాంటి వీడియోస్ మీరు కావాలి అనుకుంటున్నారు ఇవన్నీ కూడా మీరు నాకు సజెషన్స్ అనేవి మీరు కమెంట్ సెక్షన్లో ఇవ్వచ్చు. నేను ప్రతి కమెంట్కి కూడా మ్యాక్సిమం రెస్పాండ్ అవుతాను. Maybe 1 or 2 days late అయితే అవ్వచ్చు, బట్ ఖచ్చితంగా రెస్పాండ్ అయితే అవుతాను. So please do respond to my video. So that's all for today. See you in the next video. Bye.